కూటమి ప్రభుత్వం అరాచక పాలనకి అక్రమ కేసులకి పిన్నెల రామకృష్ణారెడ్డి గారి కేసు ఒక నిదర్శనం అని కూడా చెప్పచ్చు ఎందుకంటే స్పష్టంగా తెలుగుదేశం వాళ్ళు తెలుగుదేశం వాళ్ళని పొడిచి చంపుకున్నారు అని చెప్పి సాక్షాత్తు ఎస్పి శ్రీనివాస్ గారే చెప్పడం జరిగింది మీరందరూ కూడా విన్నారు చూశారు పచ్చపత్రికైన ఈనాడులో పెద్ద అక్షరాలతో రాశారు ఆధిపత్య పోర్లో తెలుగుదేశం కార్యకర్తల్ని వాళ్ళకు వాళ్లే పొడిచి చంపేశారు అని చెప్పి ఇంత క్లియర్ కట్గా ఒకే పార్టీలో వాళ్ళకి వాళ్ళు కొట్టుకొని చచ్చి వాళ్ళే పొడుచుకుంటే సంబంధం లేని మా నాయకుడిని ఈరోజు పిన్నెల రామకృష్ణారెడ్డి గారిని వాళ్ళ బ్రదర్ని అరెస్ట్ చేసి వేధించడం ఎంత దురదృష్టకరం ఒకసారి చూడండి ఎందుకంటే చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రోజు నుంచి పిన్నెల రామకృష్ణ గారి కుటుంబం మీద ఏ విధంగా కక్ష సాధిస్తున్నారో మనం అందరం చూస్తున్నాం పదహారు నెలల్లో పదహారు కేసులు పైగా వేసి ఎలా వేధిస్తున్నారో కూడా మనం కళ్ళారా చూసాం అసలు తెలుగుదేశం వాళ్ళు వాళ్ళు రిగ్గింగ్ చేసుకుంటుంటే ఆ రిగ్గింగ్ ఆపిన కారణాన్ని చూపించి అది కూడా ఒక కేసు పెట్టి గతంలో కూడా దాదాపుగా యాభై రెండు నుంచి యాభై నాలుగు రోజులు లోపల పెట్టడం మనం గమనించాం అంటే ఎటుపోతుంది పోలీస్ వ్యవస్థ ఎటుపోతుంది రెడ్ బుక్ రాజ్యాంగానికి అనుగుణంగా లోకేష్ చెప్పిన దానికి తానా అంటే తందానా అన్నట్టుగా పోలీస్ వ్యవస్థ మారిపోవడం చాలా దురదృష్టకరం కాకి చొక్కాలు వేసుకోవాల్సిన వాళ్ళు పసుపు చొక్కాలు వేసుకొని ఈరోజు అక్రమ కేసులు పెట్టుకుంటూ పోతుంటే ఏం మెసేజ్ ఇస్తున్నారు మీరు రాబోయే కాలంలో దీనికి పదింతలు చేయమనా పాలిటిక్స్ని భ్రష్టు పట్టిస్తున్నారు ఎవరైతే ఈరోజు తప్పుడు కేసులు పెట్టి పిన్నెల రామకృష్ణారెడ్డి గారి కుటుంబం మీద లోపల పెట్టి వేధిస్తున్నారో వాళ్ళకి సూటుగా చెప్తున్నాం ఏదో ఈరోజు మీ పని అయిపోయిందని సంకల్ గుద్దుకుంటున్నారేమో ఇంతవరకు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా ఎవరి జోలికి మేము వెళ్ళలేదు ఏ పార్టీ అయినా ఏ కులమైనా పేదవాడు అర్హుడైతే అన్ని సంక్షేమ పథకాలు ఇచ్చాం అభివృద్ధి చేశాం ఎవరి మీద ఒక తప్పుడు కేసు పెట్టకుండా ముందుకు వెళ్ళాం కానీ ఈరోజు మీరు చేస్తున్నది చాలా తప్పు దీనికి పదింతలు మీరు అనుభవించడానికి రెడీగా ఉండండి అని కూడా హెచ్చరిస్తున్నాం ఎందుకంటే ఈరోజు కోర్టు ఇచ్చింది పిన్నల రామకృష్ణారెడ్డి గారికి స్పెషల్గా బెడ్ భోజనము ఆయనకి ఇవ్వాల్సినవి ఏమున్నాయో కోర్టు చెప్పిన తర్వాత కూడా లోపల కూడా అవి ఇవ్వకుండా టిఫిన్ పెట్టకుండా భోజనం పెట్టకుండా మానసికంగా కూడా ఆ మనిషిని వేధించడం ఎంతవరకు కరెక్టు చెయ్యని తప్పుకి కేసు పెట్టి లోపల పెట్టారు లోపల పెట్టిన తర్వాత ఈరోజు కోర్టు ఇచ్చిన ఆర్డర్ని బేఖాతరు చేస్తూ భోజనం కూడా పెట్టడం లేదంటే మీరు ఏం ఉద్దేశంతో చేస్తున్నారో చెప్పాలి లోపల ఉన్న ఆఫీసర్లు కానీ పైన ఆఫీసర్లు ఒకరి మీద ఒకరు చెప్పుకుంటూ తప్పించుకుంటున్నారు రేపు ఈ ఆఫీసర్లు అందరూ ఇక్కడే చేయాలి రేపు మీ పరిస్థితి ఏంటో ఒకసారి చూడండి ఎందుకంటే ఆఫీసర్లు అన్న వాళ్ళు రూల్స్కి కట్టుబడి పనిచేయాలి అంతేగాని లోకేష్కి చంద్రబాబు నాయుడికి భజన బ్యాచ్ లాగా పనిచేయకూడదు ఈరోజు రాష్ట్రంలో మీరు చూస్తే ఆడపిల్లల్ని వేధించేది తెలుగుదేశం వాళ్ళు ఆడపిల్లల్ని రేపులు చేసి చంపేది తెలుగుదేశం పార్టీ వాళ్ళు గంజాయి డ్రగ్స్ ముఠాలని నడిపించేది తెలుగుదేశం పార్టీ వాళ్ళు అక్రమంగా ఈరోజు బెల్ట్ షాపులు మద్యాన్ని ప్రవహింపజేసేది తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇల్లీగల్గా ఇసుక నమ్మేది తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేసే తప్పులన్నీ తెలుగుదేశం వాళ్ళు చేస్తుంటే వాళ్ళని పట్టుకోవడం ఆపేసి వాళ్ళ మీద కేసులు పెట్టడం ఆపేసి ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాకు వీడిని నచ్చలేదు వీడి మీద కేసు పెట్టు వీడు నచ్చలేదు వీడి మీద కేసు పెట్టు లేదా వీడు పవర్ఫుల్ వీడి ఊర్లోంచి బయటకు పోవాలి వాళ్ళు రాసిచ్చిన పేర్ల మీద మీరు తప్పుడు కేసులు పెట్టుకుంటూ ఈరోజు అక్రమంగా అరెస్టులు చేసి లోపల పెడితే భయపడి పారిపోతామా ఈ రోజు కూటమి ప్రభుత్వం ఎంత వరస్ట్గా తయారైందంటే ఎక్స్ మినిస్టర్లు ఎక్స్ ఎమ్మెల్యేలు ఎక్స్ ఎంపీలు ఐఏఎస్ ఆఫీసర్లు ఐపీఎస్ ఆఫీసర్లు వ్యాపారస్తులు ఎవ్వరూ లేదు వాళ్ళకి నచ్చలేదు అంటే అక్రమంగా కేసు పెట్టడం లోపలేయటం ఇలా తెలుగుదేశం పార్టీ చెప్పినట్టు ఈరోజు చేస్తున్నారు కాబట్టి పోలీస్ వ్యవస్థ ఎంత దిగజారిపోయిందో మొన్న కేంద్రం ఇచ్చిన ర్యాంకింగ్ లో మీరే చూసారు థర్టీ సిక్స్త్ ప్లేస్ వచ్చింది దీనికి చంద్రబాబు నాయుడు హోంమంత్రి అనిత గారు సిగ్గుపడాలి ఈ పోలీస్ వ్యవస్థ సిగ్గుపడాలి ఏంట్రా మనం ఇలా అయిపోయాం భారతదేశంలో అందరూ మనం చూసి నవ్వుకుంటారన్న ఆలోచన వాళ్ళకి రావాలి ఇంకా ఘోరమైంది ఏంటంటే ఎమర్జెన్సీ రెస్పాన్స్ అని ఉంటుంది ఆ ఎమర్జెన్సీ రెస్పాన్స్ అయితే చిట్ట చివరి స్థానానికి ఆంధ్రప్రదేశ్ వచ్చింది అంటే ఇక ఈ పోలీసుల వాళ్ళు ఎందుకు ఏదైనా నీళ్ళ లేని బాయిలో దూకచ్చు రాష్ట్ర పరువుని సర్వనాశనం చేశారు రాష్ట్ర ప్రజలతో ఓట్లు వేయించుకున్నామని చెప్పి తీయగా అబద్ధాలు చెప్పి వాళ్ళకి వెల్ఫేర్ చేయకుండా వాళ్ళని మోసం చేసేసారు తీరా ఏం చేశారే అంటే సంపద సృష్టిస్తామంటూ అప్పులు సృష్టిస్తున్నారు ఈరోజు మంగళవారం నాకు తెలిసి ఈరోజు మళ్ళీ ఆరు వేల కోట్లు అప్పు చేస్తున్నారు సో ఈ రోజుతో కలిపి మూడు లక్షల కోట్ల పైగా అప్పులు చేసావు ఏమిచ్చావు జనాలకు చెప్పిన వెల్ఫేర్ ఏమైనా చేస్తున్నావా జగన్మోహన్ గారు ఇచ్చింది ప్రతిదీ ఇస్తూ ఎక్స్ట్రాగా చేస్తాను సూపర్ సిక్స్ అన్నావు జగన్ గారు ఇచ్చింది మొత్తం తీసేసావు నువ్వు ఇచ్చిన సూపర్ సిక్స్లో ఏం చేసావు మరి ఈ డబ్బులు అంతా పోతున్నాయి ఇన్ని లక్షల కోట్లు అప్పు చేస్తున్నావు ప్రజలకి వెన్నుపోటు పడటం ఈయనకి వెన్నతో పెట్టిన విద్య మాకైతే ఇంకా బాధాకరం రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ని మొన్న చూసాం మనం రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడేది చూస్తే చంద్రబాబు కంటే ఎవరైనా రాయలసీమ ద్రోహి ఉన్నారా నీ నువ్వు పుట్టింది రాయలసీమలో పెరిగింది రాయలసీమలో ఈరోజు నువ్వు సీఎంగా ఉన్నావు అంటే ఆ రాయలసీమ ప్రజల ఆశీస్సులతో అలాంటి రాయలసీమకి వెన్నుపోటు పొడవాలన్న ఆలోచన నీకు ఎలా వచ్చిందని నాకు అర్థం కావట్లేదు ఆ రోజేమో రాష్ట్ర విభజనకి సంతకం చేసావు ఆంధ్రప్రదేశ్ని సర్వనాశనం చేసావు ఈరోజు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పని చేయకుండా ఆపేసి రాయలసీమకు అన్యాయం చేస్తున్నావు రాయలసీమ ఏం తప్పు చేసింది మీకేం అన్యాయం చేసింది ఈరోజు రాయలసీమ కరువు శాశ్వతంగా పరిష్కరించాలన్న ఒక గొప్ప ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ని తీసుకొచ్చారు తొమ్మిది వందల అరవై కోట్లు దీనికి వెచ్చించడం జరిగింది మన శ్రీశైలంలో వాటర్ని మన రాయలసీమకే కాదు ముఖ్యంగా నెల్లూరు జిల్లాకు కూడా సాగునీరు తాగునీరు ఇస్తారు ఆ ప్రాజెక్ట్ పూర్తయితే అలాంటి ప్రాజెక్ట్ ని పూర్తి చేయాల్సింది పోయి హైదరాబాద్ లో మీ ఆస్తుల్ని కాపాడుకోవడం కోసం ఈరోజు రాయలసీమ భవిష్యత్తుని మీరు ఎలా తాకట్టు పెడతారు మీరు రాయలసీమకి వెన్నుపోటు పొడిచిన విషయము ఈరోజు మీ పార్ట్నర్ ఓటు నోటు కేసులో నీతో పాటు దొంగ మీ పార్ట్నరే స్వయంగా అసెంబ్లీలో ప్రకటించారు నేను రాయలసీమలో పుట్టాను రాయలసీమ అంటే నాకు ఇష్టమని ఇంకొకటి చెప్తాడు పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం మరి ఎక్కడికి వెళ్ళావు పవన్ కళ్యాణ్ ఈరోజు రాయలసీమకు అన్యాయం జరుగుతుంటే ఈ రోజు రాయలసీమకి వెన్నుపోటు పోస్తుంటే చంద్రబాబు నాయుడు గారు ప్రశ్నించకుండా కత్తి దీనికోసమైనా నువ్వు పార్టీ పెట్టింది చేరింది దీనికోసమైనా చంద్రబాబు నాయుడు గెలిపించింది